ఆహారాలు మానుకున్నాడు, నిర్బంధాలను ఛేదించిండు. మన బొల్లం మల్లన్న అందరి అందుకున్నాడు, అసెంబ్లీలో అడుగేసిండన్న. ఆపేదెవ్వడురా అన్నకు ఎదురే.
గత 2 సంవత్సరాల క్రితం అసెంబ్లీ ఎన్నికలలో మార్పు కోసం ప్రభుత్వం మార్చడం అని చెప్పి చెప్పిన ప్రజలు కేవలం 2 సంవత్సరాల కాల వ్యవధిలో మళ్ళీ మార్పును కోరుకుంటున్నారు. 10 సంవత్సరాలు సుదీర్ఘ పరిపాలన అందించిన కేసీఆర్ గారి ప్రభుత్వాన్ని ఒకసారి అవకాశం ఇద్దామని కాంగ్రెస్కి ఇస్తే అలివిగాని హామీలతోనే అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి మాటలు నమ్మి ఓటేసిన జనాలకు ఈరోజు మొండి చేయి చూపించిందని ప్రజలు మళ్ళీ గులాబీ బాట పట్టారు. ఏ గ్రామంలో చూసినా ఈరోజు ముక్త కంఠంతో కేసీఆర్ గారు మళ్ళీ కేసీఆరే రావాలా, సారే కావాలని చెప్పేసి పాటలు మొదలైనవి, స్లోగన్లు మొదలైనవి. స్థానిక సంస్థల ఎన్నికలలో అధికార ఆర్భాటంతో ప్రలోభాలకు గురి చేసి, కొన్ని చోట్ల భయభ్రాంతులకు గురి చేసి, విచక్షణ మరిచి, డబ్బును వెదజల్లి, మద్యాన్ని పారించి, ఎన్ని రకాల సామ భేద దాన దండోపాయాలు ప్రయోగించినా కాంగ్రెస్ అధికారాన్ని ఉపయోగించుకొని ఈరోజు గ్రామ గ్రామాన గులాబీ జెండా రెపరెపలాడుతుంది. దీనికి కారణం ప్రజల మద్దతు. ప్రజలు మళ్ళీ కేసీఆర్ని కోరుకుంటున్నారు. గ్రామాలలో ప్రశాంతమైన వాతావరణం ఉండాలని కోరుకుంటున్నారు. యూరియా కొరతతో బాధపడుతున్న వాళ్ళు, గ్రామాలలో అస్తవ్యస్తంగా పరిపాలన ఇబ్బంది పడుతున్నా పట్టించుకొని ఈ కాంగ్రెస్కు బుద్ధి చెప్పాలంటే గులాబీ జెండాకే అండగా ఉండాలని చెప్పేసి ఈరోజు బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థుల్ని ముక్త కంఠంతో గెలిపిస్తున్నారు. ఆ పార్టీ నాయకత్వం మీద, మేము బలపరిచిన అభ్యర్థుల మీద ఈరోజు ప్రజలకు విశ్వాసం ఉంది. పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా పక్షపాతం లేకుండా పరిపాలన కొనసాగిస్తారనే విశ్వాసం ఈరోజు ప్రజలకు మా మీద ఉంది. ఎందుకంటే గతంలో మేము పరిపాలించినప్పుడు ఇండ్లు ఇచ్చినా, రైతు బంధు ఇచ్చినా, గొర్రెల స్కీమ్ ఇచ్చినా, ఏ పథకం ఇచ్చినా పార్టీలను చూడలేదయ్యాల. అర్హతే ప్రధాన అస్త్రంగా, ప్రధాన అంశంగా ఆ రోజు పరిగణలోకి తీసుకున్నాం. ఆ రోజు ఇటువంటి మాకు మేము ఇల్లు ఇవ్వాలంటే మా పార్టీ అయితేనే మేము ఇల్లు ఇస్తామని చెప్పేసి ఈరోజు కాంగ్రెస్ నాయకులు చెప్తున్నట్టు ఆ రోజు మేము మాట్లాడాం. కాబట్టి కేసీఆర్ గారి నాయకత్వం మీద ప్రజలకు పూర్తి విశ్వాసం ఉంది. మేము బలపరిచిన అభ్యర్థులు కూడా నిస్వార్థంగా ప్రజల కోసం పనిచేస్తారనే నమ్మకంతోనే ఈరోజు ప్రజలు ఆశీర్వదించారు. తప్పకుండా ఈ రాష్ట్రాన్ని కాపాడగలిగిన శక్తి గులాబీ జెండాకు ఉంది, గులాబీ సైన్యానికి ఉంది. ప్రారంభానికి సూచిక, కాంగ్రెస్ పతనం మొదలైంది అనటానికి నిదర్శనం. కాబట్టి రానున్న భవిష్యత్తు రాష్ట్రాన్ని సాధించిన కేసీఆర్దే, గులాబీ జెండాదే. ఈ తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాల్ని కాపాడగలిగింది కేవలం కేసీఆర్ గారే, గులాబీ జెండా అనేది మళ్ళొకసారి రుజువైంది. జై తెలంగాణ.
సార్, అధికార పార్టీ ధీటుగా
అభివృద్ధి చేయడానికి ప్రయత్నిస్తాను. అదేవిధంగా గ్రామంలో ఏ సమస్య ఉన్నా కూడా పార్టీకి ఖచ్చితంగా అన్నగారు చెప్పినట్టు, వాళ్ళకి ఈ పార్టీ పార్టీని చూసే స్వభావం కానీ ఆలోచన కానీ బీఆర్ఎస్ పార్టీ ఉండదు అన్నగారు చెప్పినట్టు. అదేవిధంగా అందరూ కూడా సమన్వయంతో అభివృద్ధి చేస్తారని.
ప్రత్యేక రాష్ట్రము తెచ్చినోడు, పొద్దుగల్లే పల్లెకొచ్చినోడు, జనమంతా కొట్టి పలికేటి పేరు జనము బిడ్డ మన కేసీఆర్. సారే మన సారే, చల్ సారే కావాలంటున్నారే. తెలంగాణ పల్లెలల్ల మల్ల సారే రావాలంటున్నారే.